ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి మీద శ్లోకం చెప్పాలనిపించిందండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పద్మాసరే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణీ ప్రియే దేవీ సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే వరలక్ష్మీ దేవతాం ధ్యాయామి. కమలాసనమునందు కూర్చుండిన దానవు, పద్మము చేత పట్టిన దానవు, సకల జనులచే కొనియాడబడు విష్ణుదేవుని భార్యవు, పాలకడలి యందు పుట్టిన దానవు, దేవాసురులచే నమస్కరింపబడిన దానవు, తామర పువ్వులందు నివసించు దానవు అయిన ఓ లక్ష్మీదేవి, నీవు మా ఎడ ఎల్లప్పుడూ ప్రేమతో ఉండి నీవు మా ఇంట శాశ్వతముగా ఉండము అని ధ్యానం చేయవలెను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ.